Hi friends, welcome back to my channel. మిత్రులారా, AP EAMCET first phase seat allotment గురించి ఇంకొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ చూసినట్టయితే allotment of seats 17/7/2024 అంటే ఈ రోజు అన్నమాట. నిన్నటి నుంచి మనం చూసినట్టయితే అప్డేట్ పైన అప్డేట్ వస్తుంది, కానీ నేను కూడా వీడియో మీద వీడియో చేస్తున్నాను, కానీ సీట్లు మాత్రం రిలీజ్ కావడం లేదు. ఏది ఏమైనా ఈ రోజు అయితే సీట్ అలాట్మెంట్ ఆర్డర్స్ రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. మనకు తెలిసిన సమాచారం ప్రకారం కొన్ని టెక్నికల్ రీజన్స్ ఉన్నాయి. అలాగే సర్వర్ బిజీ కావడం వల్ల నిన్న రాత్రికి రిలీజ్ కావాల్సిన సీట్ అలాట్మెంట్ రిలీజ్ కావడం లేదు. దీని గురించి అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. అలాట్మెంట్ ఆఫ్ సీట్స్ జూలై 17 అంటే ఈ రోజు అన్నమాట. ఇది అందరూ గమనించండి. ఈ విషయంలో ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకండి. అఫ్ కోర్స్ మీకు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, మీకు చాలా టెన్షన్గా ఉండొచ్చు. ఏదేమైనా కానీ కాస్త రిలాక్స్గా ఉండండి. మీ అందరికీ ఆల్ the best. మిత్రులారా, మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, సీట్ అలాట్మెంట్ ఆర్డర్ వచ్చిన తర్వాత మీకు ఏ కాలేజ్ వచ్చినా, ఏ బ్రాంచ్ వచ్చినా ఏ ఒక్కరూ కంగారు పడాల్సిన పనే లేదు. మీకు వచ్చిన బ్రాంచ్, వచ్చిన కాలేజ్తో రిపోర్టింగ్కి ఇచ్చే టైంలో రిపోర్ట్ చేయండి. ఫర్దర్గా మీరు ఏమైనా మార్చుకోవాలన్నా, ఏమైనా చేంజ్ చేసుకోవాలన్నా సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వెళ్ళొచ్చు. ఇందులో ఎటువంటి ప్రాబ్లం లేదు. సెకండ్ ఫేజ్లో మంచి కాలేజ్ ఎలా రావాలి, మంచి బ్రాంచ్ కావాలంటే ఏ సలహాలు పాటించాలి, ఇలాంటి సలహాల కోసం నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, లేదా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఖచ్చితంగా నేనైతే వెబ్ ఆప్షన్ టిప్స్ గురించి సలహాలు ఇస్తాను. మీ అందరికీ ఆల్ the best.